నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. దారిద్ర్య దుఃఖ శమనం శివదం వరేణ్యం శ్రీశంకరం వ్రతవిదం గురుతే మనుష్యః సత్వత్ర సౌఖ్యమతులం లభతే ధనం వై జీవేత్త సాగ్రశతమంతమపీహ లోకే. కలికల్మష నాశనము, దారిద్ర్య దుఃఖ శమనమునకు సత్పుత్రులతో ఆయురారోగ్య భోగ భాగ్యములతో సదా వెలసిల్లు వెలసిల్లు చేసేటటువంటి మహోత్తరమైనటువంటి ఈ వ్రతాల యొక్క కథ ముందుగా మనం తెలుసుకుంటున్నాం. ప్రథమాధ్యాయంలో ఏ విధంగా చెప్పినారు అంటే, పూర్వం నైమిషారణ్యమున ఆ శౌనకాది మహర్షులందరూ కూడా సూత పౌరాణికను గూర్చి, మహర్షి ప్రపంచమైన జనులందరూ కూడా సర్వమంగళను మంగళములను ఇచ్చేటటువంటి, సర్వ కోరికలను కోరికలను ప్రసాదించేటువంటిది, అతి పవిత్రమైనటువంటిది, పుణ్యమును కలిగించేటువంటిది, అత్యంత స్వల్ప ఆయాసము చేత మహాఫలమును చేకూర్చేటువంటి వ్రతం ఏదైనా కూడా ఉన్నట్లయితే అటువంటి వ్రతాన్ని మాకు ఉపదేశించండి అని ప్రార్థించారు. అంత వారి యొక్క ప్రశ్నకు సూత మహర్షి సాక్షాత్తు నారాయణ స్వరూపుడైనటువంటి ఆ వ్యాస భగవాని యొక్క ప్రియ శిష్యుడైనటువంటి సూతుల వారు ఆ నైమిషారణ్యంలో తపోనిష్ట నిత్యము కూడా నివసించేటటువంటి ఆ తపోనిష్టాకృష్టులైనటువంటి శౌనకాది మహర్షులు ఈ ప్రశ్న వేయగా అంత సూతుల వారు శౌనకాది ఋషులకు కూడా విశ్వ కళ్యాణం కోసం ఈ విధంగా తెలియజేస్తున్నారు. ఓ మునులారా, మీ ప్రశ్నపై మీరు కోరేటువంటి ఒక వ్రత శ్రేష్టమైనటువంటి శ్రీ వరద శంకర వ్రతము అనేటువంటి ఒకటి వ్రతం ఉన్నది. ఇప్పుడు నీకు మీకు నేను ఆ కథను మీ భక్తి శ్రద్ధల చేత, మీ యొక్క వాత్సల్యం, మీ మీద ఉండేటువంటి వాత్సల్యం చేత ఈ వ్రతం యొక్క కథను మీకు వినిపిస్తున్నాను, భక్తి శ్రద్ధలతో వినండి అన్నారు. ఈ కథ చాలా రహస్యమైనటువంటిది మరియు కూడా అద్భుతమైనటువంటిది. పూర్వము క్రౌంచము అనేటువంటి పేరు కలిగినటువంటి పర్వత శిఖరమున పూజ్యుడైనటువంటి అగస్త్య మహర్షి కుమారస్వామి వారిని నమస్కరించి ఈ విధంగా అడిగారు. ఓ సర్వ విద్యా పారంగత, ప్రకృష్ట జ్ఞాన సంపన్న, కలియుగమున భూలోకమున మనుష్యులకు ఏ ఉపాయము చేత కర్మ సంబంధమైనటువంటి దుఃఖం నశిస్తూ ఉన్నది. వృత్రాసుర సంహారమును ఉద్దేశించి దేవతల పనికై నేను పుణ్యరాశి అయినటువంటి కాశీపట్టణాన్ని, పాపనాశిని గంగా నదిని, సర్వదేవతా సార్వభౌముడు విశ్వేశ్వరుని కూడా విడిచి దండకారణ్యమునకి నుంచి కాశీ పరిత్యాగ దండకారణ్యమునకి వెళ్తించాను. కాబట్టి కాశీ పరిత్యాగము వలన కలిగినటువంటి దుఃఖాన్ని ఇచ్చట అనుభవిస్తూ మిక్కిలి చింతిస్తున్నాను అన్నాడు. కాశీపట్నాన్ని త్యజించాను, ఈ దండకారణ్యంలోనే ఉన్నాను కాబట్టి ఆ కాశీపట్నాన్ని త్యజించడం వల్ల నాకు దోషం కలిగింది, తద్వారా నేను చింతాక్రాంతుడై ఉన్నాను అని ఆ శివపార్వతుల యొక్క ప్రియపుత్రుడైనటువంటి ఆ కుమారస్వామి వారిని ఆ యొక్క అగస్త్యుడు ప్రార్థన చేశారు. అగస్త్య మహర్షి అలా ప్రపంచమును శాసించే విశ్వేశ్వరుడు ఎక్కడ, నేను ఎక్కడికి వచ్చాను, ఈ విధంగా చింతిస్తూ సుఖలేశములైనటువంటిని కూడా నేనేమీ అనుభవించలేదు, ఎటువంటి సుఖాలని కూడా అనుభవించలేదు. కాబట్టి తమ యొక్క దర్శనము చేత నా దుఃఖము మరియు నాకు ఉండేటువంటి చింత కూడా కొద్దిగా తగ్గిందయ్యా అని ఆ అగస్త్య మహర్షి కుమారస్వామి వారితో ఈ విధంగా పలికారు. అలా అగస్త్య మహర్షి యొక్క మాటలను ఆ పార్వతీపుత్రుడైనటువంటి ఆ కుమారస్వామి విన్నవాడై అతనితో ఈ విధంగా అంటున్నాడు. ఓ విశ్వేశ్వర సేవక, విశ్వేశ్వర విరూపాక్ష, విశ్వరూప సదాశివ, శరణం భవభూతేశ కరుణాకర శంకర అంటే కరుణించేటువంటి ఆ విశ్వేశ్వరుని యొక్క నిరంతర సేవక ఓ అగస్త్య మహర్షి మునిశ్రేష్ఠ, నీవు చాలా ధన్యుడు. నీకు శివభక్తి పరిపూర్ణంగా ఉన్నది. అందుకు నీ దుఃఖము, నీ చింత, కాశీ పరిత్యాగం చేయగలిగినటువంటి బాధ తగ్గడానికి నీ హితమును, నీ యొక్క శ్రేయస్సును కోరి, అలాగే సకల జనహితమును ఉద్దేశించి విశ్వ కళ్యాణం నిమిత్తమై నీకు నేను చెబుతున్నాను విను. సత్పురుషులకు మీ వంటి వారికి చెప్పదగనటువంటి విషయములు ఉండవు. ఓ అగస్త్య మహర్షి మునిశ్రేష్ఠ, ప్రపంచ జనులచే ఏకాగ్రమైనటువంటి మనస్సుచే చేయదగినటువంటి సర్వమంగములను, మంగళములను, సర్వశుభములను ఇచ్చేటువంటి సర్వ పాపహరమైనటువంటి సకల ఐశ్వర్యములను, సకల సంపదలను, సర్వ అభీష్టప్రదమును ఇవ్వగలిగినటువంటి ఆ పరమాత్మ అయినటువంటి వరద శంకరుని యొక్క వ్రతము అని ఒక వ్రతం ఉన్నది అని కుమారస్వామి అగస్త్య మహర్షితో చెబుతున్నాడు. పూర్వము ఈ యొక్క వరదశంకర వ్రతాన్ని పరమేశ్వరుడు రజోగుణ ప్రధానుడు బ్రహ్మదేవునికి తెలిపాడు. ఈ విధంగా అగస్త్య మహర్షి కుమారస్వామి నుండి వ్రత చింతామణి వ్రతరాజమైనటువంటి కల్పవృక్షప్రదమైనటువంటి ఈ వ్రతరాజమైనటువంటి శ్రీ వరద శంకర వ్రతము యొక్క మహాత్మ్యమును కొద్దిగా తెలుసుకున్నవాడి అడుగుతున్నాడు భక్తితో, ఈ వ్రతాన్ని ఏ సమయమున ఏ కాలంలో ఎప్పుడు శివుడు బ్రహ్మదేవుడికి చెప్పినాడో నాయందు దయచేత ఆ వ్రత శ్రేష్టమైనటువంటి ఆ వరదశంకర వ్రతము యొక్క విస్తారమును కూడా నాకు చెప్పవలసింది అని కోరాడు. ఈ విధంగా అగస్త్య మహర్షి కుమారస్వామి వారిని ప్రశ్నించగా అంత కుమారస్వామి వారి విధంగా చెబుతున్నారు. పూర్వము కల్పాంతమైన ఆత్మరాముడికి ఈశ్వరుడు మాయాశక్తులచే స్థావర జంగమాత్మకమైనటువంటి జగత్తునంతా కూడా సంహరించి తాను కాలశక్తితో రమిస్తూ ఉన్నాడు. ప్రపంచము సముద్రమయంగా అంత జలమయంగా రూపొందింది. ఆ సమయంలో పరమేశ్వరుడు సృష్టిని గావించవలెను ఆ సంకల్పం కలిగి సృష్టిని గావించగా అహంకార శక్తి జన్మించింది. ఆ శక్తికి సత్వగుణ ప్రధానుడైనటువంటి విష్ణువు జన్మించాడు. ఆ విష్ణువు శివాజ్ఞ చేత ఆదిశేషుణ్ణి శయ్యగా పొంది ఉన్నాడు. అలా ఆ విష్ణు భగవాను యొక్క బొడ్డు నుండి మరలాకో పద్మం ఉద్భవించింది. ఆ పద్మము నుండి బ్రహ్మదేవుడు జన్మించాడు. కమలోద్భవుడకు సార్థక నామాన్ని కూడా ఆ బ్రహ్మదేవుడికి ఉన్నది. ఆ బ్రహ్మదేవుడు జగత్తంతయు కూడా జలమయంగా ఉన్నదిగా గ్రహించి ఒక చింతలో ఉన్నాడు. చింతాక్రాంతుడై ఉండగా అంత ఒక విచిత్రమైనటువంటి సంఘటన జరిగింది. అలా శ్రీ విష్ణుమూర్తి యొక్క చెవుల గులిమంటాం, ఆ చెవుల యొక్క మైల నుండి జన్మించినటువంటి మధుకైటభులు అనేటువంటి ఇద్దరు రాక్షసులు ఆ బ్రహ్మను చూశారు. ఆ బ్రహ్మదేవుని చంపడానికి ఇష్టము గలవారే, ప్రీతి గలవారే అతన్ని ముష్టిఘాతముల చేత యుద్ధం చేశారు. స్వముష్టి ప్రహారముచే పిడిగుద్దులతో బాధించారు. అప్పుడు సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ వారి బాధలను భరించలేక పరమేశ్వరుని స్తుతించాడు. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ శరణాగత దీనార్థ పరిత్రాణపరాయణ సర్వస్యార్తిహర శంభో త్వం త్రాహి మాం దైత్య సంకటాత్ త్వం త్రాతా త్రిషు లోకేషు త్వం హర్తా నిఖిలార్తిహృత్ విష్ణు ప్రబోధనేనాద్య మమ దుఃఖం వ్యపోహయ అన్నాడు. ఆ విధంగా ప్రార్థన చేశాడు. అలా శరణ పొందినటువంటి దీనుల యొక్క పీడితులను రక్షించడయే వ్రతము కలిగినటువంటి ఆ మహామహేశ్వరుడు మహాదేవుడు, మహాదేవా సర్వలోకముల యొక్క బాధలను తొలగించేటువంటి ఓ శంభో, ఈ రాక్షసులకు మధుకైటభుల బాధ నుండి నన్ను కాపాడవలసింది. నన్ను ఈ రాక్షసులు ఇద్దరు కూడా మృంగడానికి చంపడానికి వస్తున్నారు అన్నాడు. ఈ సమయంలో నన్ను సృజించినటువంటి నిన్ను తప్ప నేను ఎవరిని శరణ పొందగలను? నీవు త్రిలోక్య రక్షకుడవు, సమస్త ప్రాణికోటి యొక్క బాధలను తొలగించేటువంటి వాడు కాబట్టి ఉత్తమమైనటువంటి ఈ జీవకోటి ప్రాణకోటిలో నేను అంతర్భవించి ఉన్నాను కాబట్టి నా జనకుడమైనటువంటి విష్ణువును మేలుకొల్పి రాక్షసుల నుండి నన్ను కలిగేటువంటి నాకు కలిగేటువంటి ఈ బాధను తొలగించవలసింది అని ప్రార్థన చేశాడు. ఈ విధంగా బ్రహ్మదేవుని చేత స్తుతించబడినటువంటి ఆ దేవదేవుడు మహాదేవుడు ఆకాశవాణి ముఖంగా ఈ విధంగా బ్రహ్మదేవుని గురించి పలికింది. ఓ పద్మసంభవ, నీకు రాక్షసులకు మధుకైటభుల యొక్క బాధ తొలగాలి అంటే నా మాట ఎంత గౌరవము గలవాడవై సర్వ ప్రాణి అనగా సర్వజీవకోటి యొక్క దుఃఖాన్ని ప్రశమింపజేసేటువంటిది తొలగించేటువంటిది అని ఒక వ్రతం ఉన్నది. శ్రీ వరద శంకరుడు భగవానుడి ఒక వ్రతం ఉన్నది. ఆ వరద శంకరుని పూజించు. అలా నీవు పూజించినట్లయితే నీవు ఈ రాక్షసులు అయినటువంటి మధుకైటభులు నిన్ను ఎన్నటికీ ఇంకా బాధించరు. మీ తండ్రి అయినటువంటి విష్ణువు మేలుకుంటాడయ్యా అని ఆకాశవాణి ద్వారా ఆ మహాదేవుడు తెలియజేశాడు. ఈ విధంగా బ్రహ్మదేవుడు ఆకాశవాణి ముఖంగా ఆ దేవదేవుని యొక్క మాటను శివాజ్ఞగా శిరసావహించి ఈ రాక్షస బాధ ఉపశమనం ఉపశమనం చేసుకోవడం కోసం నేను శ్రీ వరదశంకర భగవాను యొక్క వ్రతాన్ని చేస్తాను అని సంకల్పించినంత మాత్రమని తత్సంకల్ప ప్రభావం చేత అలా సంకల్పం చేశాడు. వెంటనే అది విష్ణువును యోగ నిద్ర నుండి శివాజ్ఞతే మేల్కొన్నాడు. తన్మే మనః శివ సంకల్పమస్తు అంటుంది మహాన్యాసంలో రుద్రపాఠంలో. అంటే శివాజ్ఞ చీమైనా పుట్టదు కదా, ఆ శివుని యొక్క సంకల్ప మాత్రమే చేత ఆజ్ఞ చేత యోగ నిద్రలో ఉండేటువంటి ఆ విష్ణు భగవానుడు కూడా లేచి కూర్చున్నాడు. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు బ్రహ్మను రాక్షసులచే పీడించు పీడించబడుతూ ఉన్నటువంటి వారినిగా గుర్తిరింగి ఆ రాక్షసులైనటువంటి మధుకైటభులతో యుద్ధం చేయడం కోసం బయలుదేరాడు. అప్పుడు ఆ రాక్షసులు బ్రహ్మను విడిచి విష్ణు భగవానుతో యుద్ధం చేయడం కోసం ప్రయత్నించారు. అలా ఆ రాక్షసులు ఇరువురు కూడా శ్రీ మహావిష్ణువుతో ఐదు వేల సంవత్సరముల యుద్ధాన్ని చేశారు. అంతా ఆ యుద్ధమున శ్రీ మహావిష్ణువు అలసిపోయి రాక్షస జయమునందు ఆశను కోల్పోయి సముద్రమున వంద సంవత్సరములు దాక్కుని ఉన్నాడు. ఆ తర్వాత శ్రీ విష్ణువు ఆ సముద్రము నుండి రాక్షసుల నుండి తన యొక్క పరాభవమునకు కారణం ఎరుంగక తనకంటే అతీతమైనటువంటి ఒక మహత్తరమైనటువంటి శక్తి ఉన్నది, నేను పరాభవాన్ని పొందాను, కారణం ఏమిటా నాకు అర్థం కావటం లేదు అనుకుంటున్నాడు విష్ణువు. అంత అనుకున్నాడు, నాకంటే అతీతమైనటువంటి ఒక మహత్తరమైనటువంటి ఒక వస్తువు ఉన్నది, ఆ వస్తువు పేరే మహాశక్తి అని గుర్తెరింగి సర్వాపన్న నివారకుడైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి రాక్షస జయార్థము కూడా స్తుతించాడు. అలా త్రికాలములయందు శివారాధనను నిరంతరము కూడా చేస్తూ ఉన్నాడు విష్ణు భగవానుడు. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అంటుంది సంధ్యావందనంలో. అంచేత నిరంతరము కూడా శివనామస్మరణ ధ్యానం చేయాలని అందరం కూడా శివ భగవానుడు అంతా ఆ విష్ణుమూర్తి చేసినటువంటి ఆరాధన చేత సంతసించి ఆ స్తుతులకు ప్రసన్నుడై భోళాశంకరుడై భక్తవత్సలుడైనటువంటి ఆ వరశంకరుడిని విష్ణువు మరలా మరలా తిరిగి రాక్షస జయ ప్రయోజనం కోసం శివానుగ్రహం కోసం ఈ విధంగా స్తుతిస్తున్నాడు. ఓ పరమేశ్వర, నీవు స్వారాధకులకు మంగళములు ఇచ్చేటువంటి వాడు, భక్తానుగ్రహము నీవు సాకార స్వరూపము ధరించినటువంటి వాడు, సర్వలోకములచే నమస్కరింపబడినటువంటి వాడు, సమస్త లోకములు కూడా పరిపాలించేటువంటి వాడు, సమస్త ప్రాణులను సంసార సముద్రము నుండి దాటింపజేయగలిగినటువంటి వాడు, భక్తవత్సలుడవు, భోలా శంకరుడవు, కాలసర్ప భయము నుండి తప్పించగలవాడు నీవే. సృష్టి స్థితి సంహార తిరోధాన అనుగ్రహములను అనగా అశేష జగత్తుల యొక్క పుట్టుకను, పరిపాలనను, సంహారమును, తిరోధానమును, అనుగ్రహమును, సద్యోజాతి పంచబ్రహ్మ స్వరూపములను చేసేటువంటి పంచకృత్య పరాయణుడు నీవే మహేశ్వర. మాయలో పడనటువంటి వాడవు, ఎటువంటి మాయకు లోబడినటువంటి వాడవు, సమస్త లోకములకు ఆధారముగా ఉన్నటువంటి వాడవు, వేదతత్వమును ఎరిగినటువంటి వాడవు, ప్రపంచ స్వరూపుడవు అయినటువంటి నీకు నా యొక్క అనేక వేల నమస్కారములు ఓ పరమేశ్వర అని ఆ విష్ణు భగవానుడు ఆ వరద శంకరుణ్ణి ఎంతో ఆర్తితో భక్తితో శ్రద్ధగా స్తుతించాడు, ప్రార్థన చేశాడు. అంతేకాదు, మహాదేవా, నా శత్రువులైనటువంటి ఈ మధుకైటవులైనటువంటి రాక్షసులు వీరిద్దరూ కూడా మహాభా బలవంతులుగా ఉండడం చేత వారిని నేను గెలవలేనయ్యా. వారు నా కుమారుడైనటువంటి బ్రహ్మదేవుడు, సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుడిని చాలా బాధకు గురి చేస్తున్నారు. అందుకు వారిని నీవు తప్పకుండా సంహరించి జయించి బ్రహ్మదేవుని నన్ను కూడా మా ఉభయులను కూడా వారి నుండి భయం లేనటువంటి వారిగా చేయుటకు అనుగ్రహించమనగా అంత శ్రీ విష్ణువు యొక్క వాక్యములను ఆ సదాశివుడు విన్నవాడై శ్రీ విష్ణు భగవానుడు ఈ విధంగా అంటున్నాడు. ఓ నారాయణ, ప్రపంచముల కార్యములన్నీ కూడా సిద్ధించలేము అంటే మనుష్య ప్రయత్న ప్రయత్నము ఎంత ఉన్ననూ కూడా దైవానుగ్రహము లేక ఆ కార్యములు ఎన్నటికీ సిద్ధించవు. కవియగువానికి స్వకావ్య నిర్మాణమున శబ్దార్థములు రెండు ఎట్లున వారికి కరుణించదు. కార్య సాధనకు దైవానుగ్రహము, మనుష్య ప్రయత్నము ఈ రెండు కూడా ఉపకరిస్తాయి. అందుచేత అజ్ఞానులు నీవలే కేవలము బలమును మాత్రమే ఆశ్రయించి కార్య సాధనను గావించాలి అని చింతిస్తూ ఉంటారు. నీవు అజ్ఞానం చే ఇట్లు చేస్తున్నావు. దైవమును పారద్రోలి ఎవరు మనుష్య ప్రయత్నము చే కేవలము కార్యములు అనగా తమ యొక్క పనులను ఆచరిస్తూ ఉన్నారు, వారు నీవు రాక్షస భయమును పొందినట్లుగా దుఃఖాన్ని పొందుతారు అన్నాడు ఆ పరమేశ్వరుడు నారాయణుడు. అందుకు మనుష్య ప్రయత్నము కన్నా దైవమే గొప్పదని విద్వాంసులు చెబుతూ ఉంటారు. కాబట్టి నీవు రాక్షస భయం ముక్తి రూప కార్య సాధనకై నీకు ఆ రాక్షస భయం నుండి నీకు జయం కలగాలని, మీ ఉభయకులకు నీ కుమారుడైన బ్రహ్మదేవునకు నీకు కూడా జయం కలగాలని శ్రీ వరద శంకరుని వ్రత ఆచరణ విధానమును పూజించు. శ్రీ వరద శంకర వ్రతమును తప్పకుండా భక్తులు ఆచరించు అని చెప్పాడు. అంత శ్రీ వరద శంకరుడు నీ భయమును దుఃఖమును కూడా తప్పకుండా పారద్రోలుతాడు అని కూడా తెలియజేశాడు. ఈ విధంగా శ్రీ విష్ణువు మధుమయములై తేనెవలే తీయగా ఉన్నటువంటి పరమేశ్వరుని యొక్క వాక్కులను విన్నవాడై పరమేశ్వరుని గురించి ఆ వ్రతం ఎట్టిది, దాన్ని ఏ విధంగా చెయ్యాలి, దాని విధి విధానం ఏమిటి, నాకంతా కూడా తెలియజేయవలసింది అని పరమేశ్వరు పరమేశ్వరుని ప్రశ్నించగా అంత పరమేశ్వరుడు విష్ణువునకు శ్రీ వరదశంకర వ్రత విధానమును చెప్పడం కోసం ఉపక్రమించాడు. ఓ మధు మధుసూదన, ఈ వ్రతము ఎల్ల వేళలలో సర్వకాల సర్వావస్థలయందు శివ ప్రీతికరమైనటువంటి చతుర్దశి, మాస శివరాత్రి, కార్తీక మాఘ శ్రావణ సోమవారములు ఉన్నటువంటి పర్వదినములలో మరియు మానవుడు ఎప్పుడైనా సరే ఈ వ్రతమును చేయదలంచునో అప్పుడే అతను నా అనుగ్రహము చేత చేయగలడు అని కూడా తెలియజేశాడు ఆ పరమేశ్వరుడు. అలా వ్రతమును చేసేటువంటి స్థలము మరి ఎక్కడ అంటే శివాలయము లేదా ఎవరికి వారు ఉండేటువంటి ఆ ఇంట్లో కానీ, ఒక ఉద్యానములో కానీ, నదీ తీరమును కానీ, ఈ వ్రతమును గురు సమక్షములో కానీ ఈ వ్రతమును ఆచరించవలెను. వ్రతము చేసేటువంటి స్థలమున యథాశక్తిగా కదలీ స్తంభ మండపం అంటే అరటి చెట్లతో ఉండేటువంటి ఒక స్తంభ మండపాన్ని మనం అలంకరణ చేసుకోవాలి. ఆ మండపమున ఒక రాగి, ఇత్తడి, వెండి చెంబులలో ఒక చెంబును తన శక్తికి అనుసరించి పెట్టి ఆ చెంబునందు పంచరత్నములు కూడా వేసి, పంచ పల్లవములు వేసి ఆ చెంబు పైన పళ్ళెమును ఉంచి ఆ చెంబు పై గల పళ్ళెమునగా రాగి, బంగారు, వెండి ఈ మూడింటిలో ఒకదాని చేయబడినటువంటి శ్రీ వరద శంకరుని యొక్క ప్రతిమను గాని లేదా శివలింగమును గాని, ఇసుక లింగము, మృత్తికాలింగం అనగా ఇసుకతో చేసినటువంటి లింగమును గాని ప్రతిష్ఠ చేయాలి. చేసి బొ అక్కడ ఆ పళ్ళెం మీద పెట్టాలి. అలా ఆ వరద శంకరుని విధి విధానముగా ధూప దీప నైవేద్యముల చేత భక్తి శ్రద్ధలతో పూజించి చక్కెరతో కానీ, బెల్లంతో కానీ, నెయ్యితో కానీ కలిపినటువంటి గోధుమ పిండిని నైవేద్యములకి మూడు భాగములుగా చేసి ఒక భాగమును శ్రీ వరదశంకరునికి నైవేద్యముగా ఉంచి, రెండవ భాగమును ఆ వ్రతమును చేయించినటువంటి బ్రాహ్మణులకు దానం చేసి, మూడవ భాగమును కథను వినుటకు వచ్చినటువంటి ఈ శివభక్తులకు ప్రసాదంగా ఇవ్వాలి. శ్రీ వరదశంకరయ్య యొక్క కథను విన్నటువంటి తరువాత యజమాని లేదా ఈ ఆచరించినటువంటి వారు యథాశక్తిగా బ్రాహ్మణులకు మహేశ్వర సువాసిని భోజనమును చే భోజనమును వారికి ఇచ్చి యథాశక్తిగా దక్షిణను కూడా ఇచ్చి వారి యొక్క ఆశీర్వచనమును తీసుకోవాలి అని తెలియజేశాడు. అన్ని వర్ణముల వారు కూడా శ్రీ వరదశంకర స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరించి ఈ ప్రసాదాన్ని స్వీకరించవచ్చు అని సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే నారాయణతో తెలియజేసినాడు. యజమాని అనగా వ్రతకర్త, ఈ వ్రతం ఆచరించేటువంటి వారు శ్రీ వరదశంకర స్వామికి సంగినటువంటి ఈ పిష్ట నైవేద్యం అంటే గోధుమ ప్రసాదం. ఈ గోధుమ ప్రసాదం యొక్క నైవేద్యాన్ని వారు స్వీకరించి వారి యొక్క బంధువర్గంతో, తన యొక్క పరివారంతో, బంధువులతో కూడా కలిసి వారందరూ కూడా భోజనమును చేయాలి. ఈ వరద శంకర నైవేద్యమును భక్షణ అంటే ఈ స్వీకరించేటువంటి విషయమున చండీశ్వరాధికారము లేదా లేదని వ్యాసుల వారు ఈ కల్పమున నాతచంద్రశ్చ వై దోషో ప్రసాదశ్చ చ భక్షణే అను సూక్తిదే ఇక్కడ చండీశ్వరునికి ప్రసాదం ఇవ్వగలిగితే ఇవ్వవచ్చు, లేదంటే అది ఆ పరమేశ్వరుని దగ్గర కొద్ది భాగాన్ని పెట్టి మనకి పరమేశ్వరుడే ఆ ప్రసాదం ఇచ్చాడని భావించవచ్చు. కాబట్టి సాక్షాత్తు ఇక్కడ చండీశ్వరుని యొక్క అధికారం ఇక్కడ లేదని వ్యాసుల వారే తెలుపున్నాడు. కాబట్టి కథలో తెలిపినటువంటి విధంగా మూడు భాగంలో ఆ ఒక భాగాన్ని ఆ కథ చెప్పినటువంటి బ్రాహ్మణుడికి ఇవ్వాలి, ఒక భాగాన్ని మనం తీసుకోవాలి అని ఇంతకుముందు చెప్పడం జరిగింది. మొట్టమొదటి భాగాన్ని నైవేద్యం చెయ్యాలి, రెండవ భాగాన్ని బ్రాహ్మణుడికి దానం చేయాలి, మూడవ భాగాన్ని కథను వచ్చినటువంటి వారికి శివభక్తులందరూ కూడా ఇవ్వాలి. కాబట్టి రెండు భాగాలు పోను మొట్టమొదటి భాగం నైవేద్యం పెట్టినటువంటి మాత్రము ఈ వ్రతమును ఆచరించినటువంటి వారు అది శ్రీ వరద శంకర ప్రసాదంగా తీసుకోవాలి అని ఈ అధ్యాయంలో తెలియజేయబడుతుంది. ఈ విధంగా వ్రతమును ఆచరించినటువంటి శివభక్తులకు శ్రీ వరద శంకర స్వామి ఆయురారోగ్య భోగభాగ్య ఐశ్వర్యములను ప్రసాదిస్తూ ఉన్నాడు. వాళ్ళ యొక్క దుఃఖములన్నీ కూడా తొలగిస్తూ ఉన్నాడు. ఈ విషయమై ఏమాత్రము కూడా సందేహం లేదు. ఇది పరమేశ్వరుని వల్ల శ్రీ మహావిష్ణువు వరదశంకర వ్రత అనుష్ఠాన విధానము యథావిధంగా విన్నవాడై సంతోషించి శ్రీ వరదశంకర స్వామి యొక్క వ్రత అనుష్ఠానముల యొక్క తాను రాక్షస జయమును పొంది విశ్వాసము గలవాడై పరమేశ్వరుడు గురించి ఈ విధంగా అంటున్నాడు. మహాదేవా, పృథివీ అంతయు కూడా సముద్రమును మునిగి ఉన్నది, ఈ భూమంతా కూడా సముద్రంలో మునిగి ఉన్నది, ఎల్ల లోకములు కూడా జలమయమైపోయి ఉన్నాయి. ఈ సందర్భంలో నీవు నాయందు దయచేత ఉపదేశించబడినటువంటి వాత్సల్యంతో నీచే ఉపదేశించబడినటువంటి శ్రీ వరద శంకర స్వామి యొక్క వ్రతాన్ని నేను ఎట్లు చెయ్యాలి అని కూడా మరలా ప్రశ్నించాడు. గోధుమ పిండి ఎట్లా వస్తుంది? నీచే చెప్పబడినటువంటి వ్రత వస్తువులన్నీ కూడా నాకు ఏ విధంగా లభిస్తాయి అని ఈ విధంగా తెలుపుగా అంత ఈ మాధవుని వల్ల ఈ యొక్క మాటలను ఆలకించినటువంటి మహాదేవుడు, ఓ శ్రీ విష్ణు, ఏ సమయమున ఏ వస్తువులు లభ్యమగునో ఆ సమయమున ఆ వస్తువుచే శ్రీ వరద శంకర వ్రతాన్ని ఆచరించగలరు అని కూడా ఆచరించవచ్చు అని కూడా ఆ పరమేశ్వరుడే విష్ణు భగవానుతో తెలియజేశాడు.
కాబట్టి ఇప్పుడు నీకు నీరు అనగా జలము లభ్యమవుతుంది కాబట్టి నీవు దానితోటే వ్రతాన్ని ఆచరించు. శ్రీ వరదశంకరుడు నీటిచే పూజించబడినప్పటికీ కూడా నీ రాక్షస భయాన్ని తొలగిస్తాడయ్యా. నీవు కోరినటువంటి కోరికన్నీ కూడా తీర్చగలడు ఆ వరదశంకరుడు. ఇట్లు వర ఆ పరమేశ్వరుడు ఆ విష్ణుమూర్తి యొక్క సందేహములన్నీ కూడా తీర్చినటువంటి వాడై అంత శ్రీ మహావిష్ణువు చూచుతూ ఉండగానే అదృశ్యుడయ్యాడు, కనపడకుండా వెళ్ళాడు. శ్రీ విష్ణువు ఈశ్వరుడు అంతర్ధానం చెందగా ఆ తదుపరి శ్రీ వరదశంకరునికి నమస్కరించి శ్రీ వరదశంకర వ్రత పూజా విధానం సమాప్తి చేసి ఆ స్వామి యొక్క కథను ఎవరితో చెప్పించుకోవాలి అని విచారిస్తూ ఉన్నాడు. ఆ సందర్భంలో శివాజ్ఞ చేత తామర తూడు అంటే పద్మనాళము, ఆ పద్మనాళము నుండి బయటికి వచ్చినటువంటి బ్రహ్మదేవుని యొక్క నాలుగు ముఖముల నుండి నాలుగు వేదములు జన్మించి శ్రీ వరదశంకర యొక్క వ్రత కథను శ్రీ మహావిష్ణువుకు చెప్పే చెప్ప చెప్పడం ప్రారంభించాయి. అలా శ్రీ విష్ణువు శివాజ్ఞచే బ్రహ్మదేవుని యొక్క నాలుగు ముఖముల నుండి వెలువడినటువంటి ఋగ్వేదము, సామవేదము, అథర్వణ వేదము, యజుర్వేదము, అర్ఘ్యజ సామాధర్వణ అనేటువంటి పేరు కలిగినటువంటి నాలుగు వేదముల నుండి శ్రీ వరదశంకర భగవాన్ యొక్క వ్రతకథను విన్నవాడై సంతోషించి శ్రీ వరదశంకర ప్రసాదముతో ఆ తీర్థమును బ్రహ్మదేవునికి కొంత ఇచ్చి ఆ ప్రసాదమును తాను స్వయంగా స్వీకరించి నానా విధములుగా శ్రీ వరదశంకర భగవాన్ యొక్క స్తోత్రాన్ని చేశాడు శ్రీ మహావిష్ణువు. అలా శ్రీ విష్ణువు యొక్క వరదశంకర వ్రత అనుష్ఠానము చేత ఆ పరమేశ్వరుడు మిక్కిలి సంతోషించి ప్రసన్నుడి అంత విష్ణువునకు మధుకైటభ రాక్షస సంహారార్థము తన ఆయుధమైనటువంటి సుదర్శనము అని పేరు కలిగినటువంటి చక్రరాజమును ఇచ్చి దీనిచే రాక్షసులను జయించు అని శ్రీ విష్ణువును శాసించి చెప్తున్నాడు. నా వ్రత అనుష్ఠాన ప్రభావము చేత నీవు నావలే కూడా జగత్పూజ్యతను పడగలవు. నా ఆజ్ఞ చేత నీవు మూడు లోకముల్లో కూడా నివసించే వారిని పూజించబడి వారికి ముక్తి ముక్తులను కూడా ప్రసాదించగలవు. నీవు ఈ రోజు నుండి జగస్థితి అనగా పరిపాలనకు రక్షించేటువంటి వాడిగా ఉంటావు. నా ఆజ్ఞ చేత బ్రహ్మదేవుడు సృష్టిని గావిస్తూ ఉంటాడు. ఈ విధంగా పరమేశ్వరుడు బ్రహ్మ విష్ణు విష్ణువులను ఇద్దరినీ కూడా శాసించి ఆశీర్వదించి సమస్త ప్రాణి జాతము కూడా చూస్తూ ఉండగా అంతర్ధానం చెందాడు. అంటే అదృశ్యమయ్యాడు అని అర్థం. అలా పరమేశ్వరుని యొక్క ఆజ్ఞ చేత శ్రీ వరదశంకర వ్రత అనుష్ఠాన ప్రభావమున విధి అనగా బ్రహ్మ విష్ణువు ఇద్దరు కూడా సృష్టి పరిపాలన కర్తృత్వ రూపమైనటువంటి మహత్వమును ఉండగా వారి వారి కార్యమును నిర్వర్తిస్తూ ఉన్నారు. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు పరమేశ్వర ప్రదత్తమైనటువంటి సుదర్శన చక్రాయుధంపు చేత మధుకైటవులనేటువంటి రాక్షసులను అతి శీఘ్రంగా సులభంగా సంహరించాడు. ఎవరు ఈ వరదశంకర వ్రత కథలో ఉండేటువంటి ప్రథమాధ్యాయంలో ఉండేటువంటి ఈ కథను వింటారో వారు తమ కోరికలను వారందరూ కూడా తీరిన వారై వారందరికీ కూడా ఎటువంటి ఫలితం కలుగుతుందంటే కోటి కులములను ఉద్ధరించి సకల దుఃఖముక్తులై చివరకు కైలాసగిరి వెళ్ళి అక్కడ శివ సాయుధ్యమును పొందుతారు అని శ్రీ వరదశంకర వ్రత కథా విధానంలో సాక్షాత్తు పరమేశ్వరునిచే ఆ విష్ణు భగవానికి తెలిపినట్లుగా ఉన్నది అని తెలియజేస్తూ ఈ రోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.